ఆర్టీసీ బస్సులో వెళ్తున్న ఓ మహిళను ఏమార్చి సుమారు 15 తులాల బంగారు నగలు అపహరించిన ఉదంతం శనివారం సాయంత్రం కనేకల్లులో చోటు చేసుకుంది. కనేకల్లుకు చెందిన యశోద అనే మహిళ కళ్యాణదుర్గం నుండి కనేకల్లుకు శనివారం సాయంత్రం వచ్చింది. ఆమె ఒంటిపై ఉన్న నగలు బస్సులో ఎవరైనా దొంగలిస్తారేమోనని పాకెట్లో ఉంచుకొని ప్రయాణం చేసింది. కనేకల్లు బస్టాప్లో బస్సు దిగే సమయంలో ఆమెను ఏమార్చి ఆ నగల ప్యాకెట్ను గుర్తు తెలియని వ్యక్తులు కొట్టేశారు. బాధితురాలు స్థానిక పోలీసులను ఆశ్రయించింది. దీంతో రూరల్ సిఐ వెంకటరమణ, ఎస్ఐ మధుల ఆధ్వర్యంలో ఆ దొంగలను పట్టుకునేందుకోసం ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. అయితే పూర్తి వివరాలను పోలీసులు వెల్లడించాల్సి ఉంది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.